Hey everyone, welcome back to our channel Rishi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మన చిన్ని రిషిని చిన్ని కృష్ణయ్యలాగా రెడీ చేయడానికి shopping అయితే వెళ్తున్నాను. ఈ వీడియో వచ్చేసి krishnastami ముందు రోజు తీసిన వీడియో అండి. సో ఇప్పుడైతే మేము దిల్సుఖ్నగర్ స్ట్రీట్ shopping అయితే వచ్చేసాము. చూసారా ఎంత రష్గా ఉందో అసలు. యాక్చువల్గా రిషికి ఫస్ట్ ఎల్లో కలర్ డ్రెస్ అనుకున్నాం, కానీ నాకు క్లాత్ అంతగా నచ్చలేదు. యాక్చువల్గా ఈ షాప్లో చూసాము కానీ అంత నచ్చలేదు. సో క్లాత్ బాగాలేదు. సో నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాము. లాస్ట్కి చాలా షాపులు తిరిగాక ఒక డ్రెస్ అయితే నచ్చింది. అది వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాము. అలానే కృష్ణునికి కావాల్సిన సెట్ అయితే నేను అన్నీ సపరేట్గానే తీసుకున్నాను. యాక్చువల్గా సెట్లో ఒకటి నచ్చితే ఇంకొకటి నచ్చట్లేదు, సో సపరేట్గానే తీసేసుకున్నాను. ఇంకా మన రిషి shopping అయితే కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయిపోయాము. వెళ్ళే దారిలో యాపిల్స్ తీసుకున్నాము. అక్కడైతే మస్తు ఫ్రెష్గా ఉండిండే అసలు. సో ఇంటికి వెళ్ళే దారిలో అయితే నాకు హ్యాప్ డైరీ అని ఐస్ క్రీమ్ షాప్ అయితే కనిపించింది.
కమింగ్.
ఒక్కసారి ఐస్ క్రీమ్ ట్రై చేద్దామని చెప్పి వెళ్ళాము. సీరియస్లీ అండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు. నేనైతే కొన్ని ఐస్ క్రీమ్స్ తీసేసుకున్నాను. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి అసలు.
ఐస్ క్రీమా లేకపోతే కేకా? త్రీ హండ్రెడ్ అండి
అవునా? త్రీ హండ్రెడా?
ఐస్ క్రీమ్ అది.
బాగున్నాయి ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి.
ఐస్ క్రీమ్స్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మన చిన్ని కృష్ణుడిని రెడీ చేయడమే చాలా పెద్ద టాస్క్ అండి అసలు. అందుకే వాడు పడుకున్నప్పుడే నేను బొట్టు అవన్నీ పెట్టేశాను. మళ్ళీ లేచాడంటే అస్సలు పెట్టనివ్వడండి, అందుకే పడుకున్నప్పుడే పెట్టేశాను. చూడండి రెడీ అయ్యాక ఎంత క్యూట్గా ఉన్నాడో కదా అసలు.
కృష్ణ కృష్ణ కన్నయ్య. P P P P P P.
కన్నా ఇటు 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 చూడు. మీకు రిషి లుక్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. And also please don't forget to like, share and subscribe to our channel Rishi vlogs. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.